Hello everyone, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీ అందరూ బాగుండాలని ఎప్పుడూ కోరుకుంటానండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. నచ్చినట్టయితే ఒక లైక్ ఇచ్చేసేయండి. ఈరోజు మీ అందరితో ఒక మంచి రెసిపీ షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. మనం రెగ్యులర్గా టిఫిన్ చేసుకుంటాం కానీ దాని పక్కన చట్నీ లేకపోతే చాలా చిరాగ్గా ఉన్నట్టు ఉంటుంది కదా. అలా చట్నీతో పని లేకుండా మీకైతే ఇవాళ చాలా సింపుల్గా ఈజీగా మన ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ తోటి ఒక ఇడ్లీ పొడి అయితే మీకు చెప్దాం అనుకుంటున్నాను. చాలామందికి తెలిసే ఉంటుంది. ఇది నా స్టైల్లో నేనైతే ప్రిపేర్ చేసి మీకు చూపిస్తున్నాను. నచ్చినట్టయితే వెంటనే మీరు కూడా ట్రై చేయండి. ముందుగా ఒక ప్యాన్ తీసుకుంటాము. అందులోని ఒకే ఒక్క స్పూను నువ్వుల నూనె వేసుకుంటాం అనమాట. ఆయిల్ కొంచెం కాగిన తర్వాత ఒక హాఫ్ గ్లాస్ అంటే ఒక హాఫ్ కప్ శనగపప్పు తీసుకుంటామండి. మెజర్మెంట్స్ అయితే నేను చెప్పిన విధంగా చేసుకోండి, పర్ఫెక్ట్గా వస్తుంది. హాఫ్ కప్ శనగపప్పు తీసుకొని ఈ శనగపప్పు అనేది మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే సిమ్లో పెట్టి వేయించుకోవాలండి. హై ఫ్లేమ్లో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వేయించుకోండి. మనకి హై ఫ్లేమ్లో ఏంటంటే త్వరగా కలర్ చేంజ్ అయిపోతుంది కానీ లోపలైతే మనకి ఫ్రై అవ్వదు. సో అందువల్ల మనం అనేది సిమ్లో పెట్టుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. చూసారా, కలర్ ఇలా చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని మనం పక్కన పెట్టేసుకోవాలండి. దీంట్లో గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఈచ్ అండ్ ఎవ్రీ ఐటమ్ అనేది మనం ఇప్పుడు ఫ్రై చేస్తున్నది సెపరేట్ సెపరేట్గానే ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఏంటంటే అదే ప్యాన్లోని మనం ఏ కప్తోనైతే హాఫ్ కప్ శనగపప్పు తీసుకున్నామో ఆ హాఫ్ అదే మెజర్మెంట్ ఆ కప్ తోటి హాఫ్ మినప్పప్పు తీసుకుంటాం. ఇంక నూనె వేయక్కర్లేదండి, మనం ముందు వేసుకున్నదైతే సరిపోతుంది. మంచిగా ఇది కూడా సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలన్నమాట. కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత మళ్ళీ మనం ఎక్కడ శనగపప్పు అయితే వేరే దాంట్లో తీసుకున్నామో అందులో ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. మనకి రెగ్యులర్గా టిఫిన్స్ చేసుకుంటాము కానీ పక్కన చట్నీ లేకపోతే తినాలనిపించదు కదండి. అలా చట్నీ చేసుకోలేని టైంలోని ఇది బాగా యూజ్ అవుతుంది అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది, స్పైసీగా మంచిగా చక్కగా మీరు ఏంటంటే చేసేసుకొని అట్టే పెట్టుంచుకున్నారనుకోండి హ్యాపీగా తినేవచ్చు అనమాట. మీకు నచ్చినట్టయితే వెంటనే ట్రై చేసేయండి. చాలా ఈజీ ప్రాసెస్. కొంచెం క్వాంటిటీలో ట్రై చేయండి, సక్సెస్ అయితే ఎక్కువ చేసుకోవచ్చు. అందుకోసమనే నేను కొంచెం క్వాంటిటీలో చేశాను మీకు చూపిద్దామని. దాని తర్వాత అదే ప్యాన్లోని మనం ఒక 8 నుంచి 10 వరకు మనం ఎండుమిర్చి తీసుకోవచ్చు. మీకు ఏంటంటే కారం ఎక్కువ ఇష్టపడిన వాళ్ళతో ఒక 10 తీసుకోండి, ఒక 10 తీసుకోండి. లేదు నార్మల్గా మీడియంగా తిన్న వాళ్ళతో ఒక 7 to 8 తీసుకుంటే సరిపోతాయి. ఇవైతే మంచిగా ఫ్రై చేయాలి. మనకేంటంటే మనం ఏంది ఫ్రై చేసే విధానం బట్టి టేస్ట్ అనేది బాగుంటుందండి. మంచిగా ఫ్రై చేసి అవి ఫ్రై అయిపోయిన తర్వాత ఒక్క టేబుల్ స్పూను మీరు పుట్నాల పప్పు అంటారు కదండి, తినుపప్పు అంటారు కదా, మనం చట్నీ చేసుకుంటాం కదా, ఆ పప్పు వేసుకోవాలన్నమాట. అది కూడా కొంచెం ఫ్రై అవ్వాలి. మనం ఎంత బాగా ఫ్రై చేసుకుంటే కమ్మని వాసన అయితే మనకు వస్తుందండి. అప్పుడే మనకి తినాలన్న క్రేవింగ్స్ అయితే వచ్చేస్తాయి ఖచ్చితంగాను. ఇప్పుడు ఏ స్పూన్తోనైతే మీరు పుట్నాలు తీసుకున్నారో అదే స్పూన్ తోటి ఒక స్పూను నువ్వులు తీసుకోవాలన్నమాట. ఆ నువ్వులు అనేది చిట్పట్లాడితే సరిపోతుంది, బాగా ఫ్రై అయిపోక్కర్లేదు, జస్ట్ చిట్పట్లాడిపోతే సరిపోతుంది అనమాట. దాని తర్వాత ఏంటంటే మనం ఒక గుప్పెడు కరివేపాకు తీసి వేసుకోవాలండి. మంచిగా కడిగేసేయాలి. కరివేపాకు అన్నది మంచిగా కడిగేసుకొని మనం దాన్ని కొంచెం పక్కన పెట్టుకున్నాం అనుకోండి, కొంచెం డ్రై అవుతుంది కదా, ఆ టైంలో ఫ్రై చేసేసుకుంటాము. బాగా చూసారా చిట్పట్లు ఆడుతున్నాయి కదా ఈ నువ్వులు అన్నవి, బాగా చిట్పట్లు ఆడుతున్న టైంలోని కరివేపాకు ఒక గుప్పెడు తీసుకొని వేసేసుకొని, ఈ కరివేపాకు అన్నది తేమ పోయేంత వరకు, అంటే వాటర్ ఉంటుంది కదండి, అది పోయేంత వరకు వేయించుకుంటే సరిపోతుందండి. దాని తర్వాత ఒక 10 నుంచి ఒక 11 వెల్లుల్లి గుడ్లు ఉంటాయి కదండి, పొట్టు తీయకుండా వేసేసుకో. దీంట్లో సీక్రెట్ ఇంగ్రీడియంట్ ఏంటంటే ఇంగువ అండి. కొంచెం ఇంగువ వేసుకున్నారనుకోండి, హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకున్నారనుకోండి, కమ్మని వాసన ఎంత బాగుంటుందో తెలుసా అండి. ఒక్కసారి మీరు ట్రై చేసి ఎలా వచ్చింది అనేది నాతో షేర్ చేసుకోండి. చక్కగా వేడి వేడి ఇడ్లీలోని ఈ ఇడ్లీ పొడి వేసుకొని తింటే, నెయ్యి దాని మీద కొంచెం అలా వేసుకొని తింటే అబ్బా సూపర్ ఉంటుందండి. మంచిగా ఇవన్నీ ఒకేసారి అలా దగ్గరగా ఫ్రై చేసేసి ఇవంతా చల్లారిన తర్వాత మనం మిక్సీ చేసుకోవాలి, గుర్తుపెట్టుకోండి. మీకు పులుపు ఇష్టమైన వాళ్ళైతే కొంచెం ఆమ్చూర్ పౌడర్ వేసుకోండి. ఇంకో పక్క పొడి రెడీ అయిపోయింది కదా, ఇంకో పక్క ఏంటంటే ఉత్తప్పం వేసేస్తున్నానండి. చక్కగా ఉత్తప్పం వేసేసుకొని దాని మీద జీలకర్ర, పచ్చిమిర్చి, తర్వాత అల్లం ముక్కలు వేసుకొని మంచిగా ఫ్రై చేసేసుకొని, అంటే అట్టు కాల్చేసుకొని చక్కగా మీకు కావాలంటే ఆయిల్ వేసుకోవచ్చు, లేదంటే నెయ్యి వేసుకోవచ్చు. ఆ ఇడ్లీ పొడిలో వేసుకొని తింటే అబ్బా టేస్ట్ అయితే మరి ఎక్స్ట్రాడినరీగా అద్భుతం అన్నట్టుగా వచ్చిందండి. అంత బాగుంది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. నేనైతే వెంటనే టేస్ట్ చేసేసాను, చాలా బాగుంది. ఇంకా ఇలాంటి పొడిలు ఉంటే మనకి చట్నీ ఎందుకండి, చట్నీ అవసరమే ఉండదు. హ్యాపీగా ట్రై చేయండి, టేస్ట్ చేయండి. ఎలా వచ్చినదని నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసేసుకోండి. ఇక్కడితోనైతే నా వీడియోని ఎండ్ చేస్తున్నాను. మరో మంచి వ్లాగ్తో మీ ముందుంటాను. నా ఛానల్ కొత్తగా చూస్తే ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేశారంటే నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్గా వచ్చేస్తాయి. చక్కగా ఉత్తప్పం అయితే రెడీ అయిపోతుంది, ఇడ్లీ పొడి కూడా రెడీ అయిపోయింది. హ్యాపీగా ఇంకా ఎంజాయ్ చేసేయడమేనండి. చాలామంది చట్నీ చేయడానికి చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళ కోసం అయితే హ్యాపీగా ఈ రెసిపీ ట్రై చేసుకొని వెంటనే ఇంట్లో చేసి అట్టే పెట్టుంచుకున్నారనుకోండి, ఎప్పుడు కావాలంటే అప్పుడు తినొచ్చు అన్నమాట.
చూడండి ఎంత బాగుందో ఊతప్పం అయితే మాత్రం. దీనికి చక్కగా ఆ ఇడ్లీ పొడి కాంబినేషన్ అయితే ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది. సో ఇక్కడతోనైతే నా వీడియోని ఎండ్ చేస్తున్నాను. Bye friends, thank you for watching. See in the next vlog. Idli పొడి అయితే రెడీ అయిపోయింది. చాలా బాగుంది కదా? మీకు కూడా ట్రై చేయాలనిపిస్తుందా? మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే ట్రై చేసేయండి. Bye friends.